గారు పెద్దల సమక్షంలో ఈ యొక్క మహాసూర్య యజ్ఞం జ్యోతి
చేస్తున్నారు. అలాగే మన DO గారు
తర్వాత డాక్టర్ శ్యామ్ గారు
కార్యక్రమాన్ని మనం నిర్వహిస్తున్నాము.
ఈ యొక్క ప్రతిష్టాత్మకమైనటువంటి మహాసూర్య యజ్ఞం జ్యోతి ప్రజ్వలన ద్వారా గౌరవ కలెక్టర్ గారు ప్రారంభించారు ఇప్పుడే.
9 నెలల మహాప్రయత్నము, అద్భుతమైనటువంటి కార్యక్రమం, అద్భుతమైన కార్యక్రమము మన జిల్లా కలెక్టర్ గారి యొక్క స్ఫూర్తితో ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వారి యొక్క చక్కటి ప్రయత్నం.
కిరణ్, అందరు కూర్చోవాలి, ఎవరు లేవద్దు, అందరు కూర్చోవాలి. కూర్చోవాలి. వాడెవడు రా విష్ణు? ఇక నో నాయిస్. 108 చెయ్యని వాళ్ళు ఎవరు లోపలికి వచ్చి డిస్టర్బ్ చేయకూడదు. రికార్డింగ్ స్టార్ట్ అయిన లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్ కి పంపించాలి. At the same first thing, at the same time ఈ 10-9 నెలల సూర్యయజ్ఞం, ఈ మహాసూర్యయజ్ఞంగా సూర్య భగవానుడికి నీరాజనాలు అర్పిస్తూ 38,88,000 చేస్తారో చూడండి, అద్భుతం. ఎక్కడా కూడా అలసట కనిపించని ముఖాలతో ఆనందంతో చేస్తారు. చెప్తున్నాను, నువ్వు అక్కడ మాట్లాడుతున్నావు నా తల్లి. కెమెరాలో క్లోజప్ లో కనబడతారు ప్రతి ఒక్కటి. 2 గంటలు మనం చేసిన ఈ 9 నెలల యజ్ఞాన్ని మహాసూర్య యజ్ఞంగా తీసుకువెళ్ళటానికి మీరే కారణం. 1 2 1 2 1 2 1 2. Very good, right right. ఇక్కడ ఈ ముందు వరుసలో ఓ పెద్ద నువ్వు చేస్తావు 108, వెళ్ళండి లోపలికి, మధ్యలో ఆగటానికే వీలేదు చెప్తున్నాను, నో డిస్టర్బెన్స్.
ఒక్కసారి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా గట్టిగా క్లాప్స్ కొట్టండి, గట్టిగా.
1 2. గురువు గారు డాక్టర్ శ్యామ్ గారు. సుగంధిం పుష్టివర్ధనం. ఓం ఓం శ్రీ గురుభ్యో నమః.
Change. 1, 2. Arms on your shoulder. All of you arms on your shoulder. Then rotate. 1, 2. Say count. Up. Then relax. Only shoulder rotation count. 1. Say loudly. Hey, Bujjamma. ఇక్కడికి వచ్చావా? Right leg up and down. 1 count. Agra తల్లి 1 కౌంట్ చెప్పినాక up and down. 2, 3, 4, 5, 8. Now relax in Shashank. No, ఇద్దరు ఒకళ్ళు మాట్లాడటం వల్ల టోటల్ డిస్టర్బెన్స్ అవుతుంది. మనం బాయ్స్ ప్లీజ్, ఆ corner boys please attention. ఆ కార్నర్లో పీడీస్ ఇంకా
ఓం భానవే నమః.
విష్
ఓం ఖగాయ నమః.
డౌన్. మోకాళ్ళ మీదకి వచ్చి బోర్లా.
ఓం పూర్ణే
ఓకే స్టార్ట్ నాయన మంత్రం.
ఓం అర్కాయ నమః.
ప్రణామ.
ఓం భాస్కరాయ నమః.
Release, release.
ఓం మిత్రాయ నమః.
Ready. Om
ఓం రవయే నమః.
Om
ఓం సూర్యాయ నమః.
Om
ఓం భానవే నమః.
Om
ఓం ఖగాయ నమః.
Om
ఓం హిరణ్యగర్భాయ నమః.
Om
ఓం మరీచయే నమః.
Om
ఓం ఆదిత్యాయ నమః.
Om
ఓం సవిత్రే నమః.
Om
ఓం అర్కాయ నమః.
Om
ఓం సూర్యాయ నమః.
Om
ఓం భానవే నమః.
Om
ఓం ఖగాయ నమః.
Om
ఓం పూర్ణే నమః.
Om. Look up, look up.
ఓం హిరణ్యగర్భాయ నమః.
Vishe.
ఓం మరీచయే నమః.
Left leg forward.
ఓం ఆదిత్యాయ నమః.
Forward back.
ఓం సవిత్రే నమః.
Vishe.
ఓం మరీచయే నమః.
Vishe.
Left leg forward,
ఆదిత్యాయ నమః.
forward bend,
ఓం సవిత్రే నమః.
stretch back.
ఓం అర్కాయ నమః.
మా రెండు చేతులు నడు పక్కన రిలాక్స్ అవ్వాలి, ఖచ్చితంగా రిలాక్స్ అవ్వాలి. మా రెండు కళ్ళ మధ్య దూరం, అడుగు దూరం.
శ్రీనివాస్ గారికి డాక్టర్ శ్యామ్ గారు డ్యూరీగా వచ్చేసి ధృవీకరణ పత్రాన్ని అందజేసేటువంటి
ఇది
సంబంధించినటువంటి ఈ యొక్క ధృవీకరణ పత్రాన్ని గౌరవనీయులు ఈ యొక్క మహాయజ్ఞానికి కారకులైనటువంటి మన గౌరవనీయులు కలెక్టర్ గారు.
కోఆర్డినేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకొని, పిల్లలకి స్పెషల్ thanks and wishes చెప్పుకొని సెలవు తీసుకుంటాను. All the very best and thank you so much.
Prakasam జిల్లాలో 3200 పిల్లలు, అంటే అందరూ కూడా government school boys and girls, ఒక 4 different mandals of Ongole constituency and SN Padu, Kondepi constituency నుండి ఒక 3200 కిడ్స్ 108 సారి సూర్య నమస్కారాలు కంటిన్యూస్గా 1 hour 48 మినిట్స్లో కంప్లీట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఒక వార్ ఫూటింగ్ లెవెల్లో చేసేసి ఇవాళ ఒక Limca book of records and Bharat book of రికార్డ్స్లో, world రికార్డ్స్లో ఇవాళ రిజిస్టర్ అవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమం దాదాపుగా ఒక 9 నెలలుగా Patanjali Srinivas and school education department represent by DEO గారు అండ్ అదర్ స్కూల్ టీచర్స్ వాళ్ళిద్దరూ ఆధ్వర్యంలో దాదాపుగా ఒక 32 డిఫరెంట్ స్కూల్స్లో చేయడం జరిగింది. వాళ్ళకి లాస్ట్ 9 మంత్స్గా వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చేసి వాళ్ళందరూ కూడా ఫిట్ అయిన తర్వాత ఈ ప్రదర్శన చేయడం జరిగింది. దీనికి ముఖ్యంగా ఒక జ్యూరీగా మన Bharat book of records jury and మన ప్రో వైస్ ఛాన్సలర్ కంభంపాటి సుబ్రహ్మణ్యం గారు ఫ్రమ్ వివేకానంద యోగా యూనివర్సిటీస్ బెంగళూరు కూడా ఇవాళ జ్యూరీగా వచ్చేసి ఈ ఎంటైర్ కార్యక్రమం చూడము, వీళ్ళన్నీ కూడా అడ్జుడికేట్ చేసేసి ఈ రికార్డ్ని రిజిస్టర్ చేయడం చాలా సంతోషము. ఈ కార్యక్రమం ఇది దీంతో ఆగకుండా మన జిల్లాలో ఉంటున్న ఆల్ 2000 స్కూల్స్లో టీచర్స్ ద్వారా, పీపీడీస్ ద్వారా ఖచ్చితంగా ఈ యోగా అని ఒక విషయము వాళ్ళకి ఒక హ్యాబిట్గా తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాము. ఇవాళ వచ్చిన పిల్లలందరూ కూడా చాలా చక్కగా ఒక క్షణం కూడా ఎవరు ఆగకుండా, రెస్ట్ తీసుకోకుండా కంటిన్యూస్గా చేయడం అంటే it is something remarkable and really I mean magical అని చెప్పవచ్చు. ఇట్లాంటి ఒక సంకల్పంతో పిల్లలు ఖచ్చితంగా వాళ్ళు వివిధ యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ అవుతాయి, ఎస్పెషల్లీ ఎగ్జామినేషన్స్ కాకుండా other extra curricular activities, sports or any other యాక్టివిటీస్లో ఉంటే కూడా ఖచ్చితంగా వాళ్ళు ఏం నిర్ణయం తీసుకుంటున్నారో అది ఖచ్చితంగా సాధించగలుగుతారని ఎట్లాంటి సందేహం లేదు.
ఈ కార్యక్రమం ఈ భవిష్యంలో ఎంటైర్ జిల్లా వ్యాప్తంగా ప్రతి ఒక్క హాస్టల్స్లో అండ్ స్కూల్స్లో కూడా చేయడానికి ఏర్పాటు చేశాము. ముఖ్యంగా ఈ కార్యక్రమంకి కోఆపరేట్ చేసిన school education department, AYUSH department, district transport commissioner and ఈ జ్యూరీ మాత్రం కాకుండా ఆల్ అదర్ పేరెంట్స్, పిల్లలందరికీ కూడా నా స్పెషల్ thanks and అభినందనలు తెలియజేసి.
అద్భుతంగా ప్రదర్శన జరిగింది. పిల్లలంతా చక్కగా సూర్య నమస్కారాలు చేశారు. ఈ సూర్య నమస్కారాలు చేసినందువల్ల ఆరోగ్యం మాత్రమే వస్తుందని అనుకోవద్దు. యోగా యూనివర్సిటీ బెంగుళూరులో ఉంది. వీళ్ళందరికీ ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. త్వరలోనే మేము తూర్పుగోదావరి జిల్లాలో అమలాపురం దగ్గర గోదావరి సముద్రం కలిసే చోట 300 ఎకరాల భూమిలో ఒక విశ్వవిద్యాలయం, యోగా విశ్వవిద్యాలయం ప్రారంభిస్తున్నాం. ఆ విశ్వవిద్యాలయంలో ఇంతమంది విద్యార్థులకి చక్కటి విద్యావకాశాలు ఉన్నాయి, యోగాని అభ్యసించేటువంటి అవకాశాలు ఉన్నాయి. 145 దేశాలలో మన యోగా ప్రబలంగా ఉంది. అన్ని దేశాలకు వెళ్ళవచ్చు, లక్షల లక్షలు సంపాదించవచ్చు. యోగా వల్ల ఆరోగ్యం మాత్రమే కాదు, ఆదాయం కూడా ఉంటుందని తెలియజేస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి కలెక్టర్ గారికి, పతంజలి శ్రీనివాస్ గారికి, విద్యాశాఖాధికారులకు, ఆయుష్ అధికారులకు అందరికీ నమస్కారాలు, అభినందనలు.
రథసప్తమి సందర్భంగా ప్రకాశం జిల్లా గవర్నమెంట్ అండ్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులందరూ 3200 మంది శ్రీ సూర్య భగవానుడికి 38,88,000 ఆహుతుల్ని సమర్పించారు. ఆహుతులంటే యజ్ఞం అంటే ఇదేదో మతానికి సంబంధించింది కాదు. ప్రతి ఒక్కళ్ళు కూడా, ప్రతి ఒక్క విద్యార్థి కూడా భంగిమలు 38,88,000 భంగిమలను సమర్పించారు. ఇది ఒక అద్భుతం, ఇది ప్రపంచ రికార్డు. ఇంతవరకు ప్రపంచంలో ఎక్కడా కూడా ఇన్ని వేల మంది 108 రౌండ్లు 145 నిమిషాల్లో సూర్య నమస్కారాలు జరిగింది లేదు. ఇది ప్రకాశం జిల్లాలోనే సాధ్యమైంది. అది మన గౌరవ కలెక్టర్ శ్రీ ఏఎస్ దినేష్ కుమార్ గారి ఆశీస్సులతో, అండదండలతో సాధ్యమైంది. అలాగనే ఈరోజు కార్యక్రమానికి సహకరించిన పెద్దలందరూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇది ఇంతటితో ఆగదని గౌరవ కలెక్టర్ గారు తెలియజేశారు. జిల్లా వ్యాప్తంగా చేస్తే 2 లక్షల మంది విద్యార్థులతో ఈ రికార్డుని మనమే బ్రేక్ చేస్తాం.
పెరేడ్ గ్రౌండ్స్లో నిర్వహించినటువంటి మహా సూర్యవందనం మెగా పెర్ఫార్మెన్స్ ఈ ఈవెంట్ అనేది 9 మంత్స్ బ్యాకే మా గౌరవనీయులు మా ఆర్జేడీ గారు సుబ్బారావు గారి ఆధ్వర్యంలో మొదలయ్యి మరి సుమారు 9 మంత్స్ నుంచి 4 మండలాల్లో 32 స్కూల్స్ నుంచి కూడా ఒక 8,000 9,000 మంది స్టూడెంట్స్ని శిక్షణ ఇచ్చినప్పటికీ కూడా ఒక 3,000 మెంబర్స్ని సెలెక్ట్ చేసి ఈరోజు 32 స్కూల్స్ నుంచి కూడా ఇక మెగా పర్ఫార్మెన్స్లా ఇక్కడ మనం తీసుకొచ్చి ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి మన పతాంజలి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మరి కలెక్టర్ గారి సూచనల మేరకు, ఆదేశాల మేరకు, వారి ఆశీస్సులతోటి మరి ఒక జిల్లా విద్యాశాఖకి ఇచ్చినటువంటి అద్భుతమైనటువంటి అవకాశాన్ని ఈరోజు విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, వారందరి ఆనందం కూడా ఈరోజు ఇంతటి ఘన విజయం సాధించి మన record Bharat record of talent అంతా కూడా ఒక రికార్డు, వరల్డ్ రికార్డుని సృష్టించేటువంటి అవకాశం స్టేట్ లెవెల్లో మరి ప్రకాశం జిల్లాకి దక్కింది అంటే మన విద్యాశాఖకి మన గౌరవనీయులు కలెక్టర్ గారు ఇచ్చినటువంటి ఆయన ఉత్తేజం మన పిల్లలకి అందరికీ కూడా అందింది. అంతటి అధికారం, అంతటి అవకాశం ఉన్నటువంటి పిల్లల్ని ఈ రోజు ఏంటంటే క్రమశిక్షణ నుండి ప్రతి ఒక్కరిని కూడా థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు పూర్తిగా ఈ శిక్షణ పొంది 108 రౌండ్స్ సుమారు 2 అవర్స్ ఏకదాటిగా వారు నిర్వహించినటువంటి ఈ వాళ్ళ శిక్షణలో తీసుకున్నటువంటి 108 రౌండ్స్ కూడా అద్భుతంగా ప్రదర్శించారు. వారు విద్యార్థిని విద్యార్థుల క్రమశిక్షణకి నిలువుట అద్దంగా మనం గమనిస్తూ వారికి భావి తరాలో, భవిష్యత్ తరాలో మరి వారికి యోగా శిక్షణ అనేది విద్యాశాఖలో వాళ్ళకి విద్య అభ్యసించాలి అంటే వారికి చక్కటి అవకాశం, వారికి ఆ చక్కటి అవకాశం. దీన్ని ఏమిటంటే వారు శారీరకంగా కానీ మానసికంగా కానీ వాళ్ళ ఉద్దేశాన్ని ఇంకా ఇంకా శిక్షణలో పొంది మంచి మంచి విద్యా అభివృద్ధికి ఇది ఎంతో దోహదపడుతుంది. మరి ఇటువంటి కార్యక్రమానికి కలెక్టర్ గారు మరి మన ఖమ్మంపాటి సుబ్రహ్మణ్యం గారు అని పెద్ద ఆయన బెంగళూరు నుంచి వచ్చారు.